Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దువ్వెనలు అనేవి మనం ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోవాలి, చుండ్రు సమస్య ఉన్న వాళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోవాలి, ఏ విధంగా క్లీన్ చేసుకుంటే సింపుల్గా ఉంటుంది, దువ్వెనలు క్లీన్ చేయడం సింపుల్గా ఎలా క్లీన్ చేయాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దువ్వెనలు అనేవి మన జుట్టు అందంగా కనిపించేదానికి మెయిన్ రోల్ అనేది ప్లే చేస్తుంది కదండి. అలాంటి దువ్వెనలు అయితే మనం ఎప్పటికప్పుడు అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసుకోకుండా వాడుకోకూడదు కదండి. అది ఎలా అనేది మనకి సింపుల్గా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. మామూలుగా జనరల్గా అయితే దువ్వెనలు అనేవి క్లీన్ చేసుకోవడం పెద్ద ప్రాసెస్ అనుకొని ఆ దువ్వెనలు పడేసి ఈజీగా కొత్త దువ్వెనలు తెచ్చేసుకోవచ్చు అని అనుకుంటామండి. కొత్త దువ్వెనలు తీసుకోవాల్సిన అవసరమే లేదండి. పాత దువ్వెనలని మనం సింపుల్గా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలా అనేది నేను ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే దువ్వెనలు అనేవి చూస్తున్నారు కదండి, ఎంత డస్ట్ ఉందో. మేమైతే దువ్వెనలు ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేస్తానండి. అయినా కూడానండి మనము దువ్వెనలు అనేవి ఆయిల్ అనేది పెట్టుకుంటాం కదండి. ఆయిల్ అనేది పెట్టుకొని దువ్విన తర్వాత ఆ మట్టి అనేది ఎలా వస్తుందో అర్థం కాదండి. త్వరగా అయితే దువ్వెనలు అనేవి మట్టి పట్టి అలా అయిపోతాయండి. అలా ఉన్నప్పుడు మనం ఎలా క్లీన్ చేయాలి అనేది అయితే చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసరికి ఒక బౌల్లో అయితే హాట్ వాటర్ అనేది పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత కొంచెం సర్ఫ్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా హాట్ కొంచెం వేడి బాగా అయిన తర్వాత మనం దువ్వెనలన్నీ ఒక పెద్ద బౌల్లోకి అయితే వేసుకోవాలండి. మనకి దువ్వెనలన్నీ పట్టేటట్టు ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. ఆ వాటర్ అనేది వేసినప్పుడు దువ్వెనలు అనేవన్నీ మునిగిపో మునగాలండి. అందుకోసమనే కొంచెం పెద్ద బౌల్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత హాట్ వాటర్ అంతా వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మీరు చూస్తున్నారు కదండి, డస్ట్ అనేది జస్ట్ హాట్ వాటర్ ఇప్పుడే జస్ట్ వేసానండి. వేసిన తర్వాత మీకు డస్ట్ అనేది ఎలా బయటకు వచ్చిందో మీరు చూస్తే మీకే అర్థమవుతుంది అర్థమవుతుందండి. ఈ విధంగా మనం హాట్ వాటర్ సర్ఫ్ వేస్తేనే మనకైతే డస్ట్ అనేది అంతా బయటకు వస్తుందండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే మనం జస్ట్ హాట్ వాటర్ అనేది పెట్టేసుకుని కొంచెం సర్ఫ్ వేసేసుకొని ఒక బౌల్లో వేసుకొని పెట్టుకుంటే చాలండి. ఇది అదేం పెద్ద ప్రాసెస్ కాదు కదండి. ఈజీగా నెలకు ఫోర్ టైమ్స్ అయినా వారానికి ఒకసారైనా ఈ విధంగా అయితే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు కదండి. మనం టూ డేస్కి ఒకసారి అయితే జస్ట్ ఒక పౌడర్ అనేది వేసేసుకొని క్లీన్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా వారానికి ఒకసారి అయితే మంచిగా నీట్గా క్లీన్ చేసుకున్నామని అంటే ఎటువంటి ప్రాబ్లం అనేది లేదండి. మనకి ఎటువంటి సమస్య లేదు అని అనుకుంటే వారానికి టూ టైమ్స్ అయితే మంత్కి టూ టైమ్స్ అయితే చేసుకోవాలండి. లేదు చుండ్రు సమస్య అనేది ఉంది అని అనుకుంటే మాత్రం వారానికి ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలండి. వారానికి ఒకసారి చుండ్రు సమస్య ఉన్న వాళ్ళు క్లీన్ చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా, హెయిర్ ఫాల్ అనేది ముఖ్యంగా లేకుండా, చుండ్రు సమస్య అనేది ఎక్కువ అయిపోతుంది కదండి, అలా అయిపోకుండా అయితే ఉంటుందండి. ఈ విధంగా మనమైతే ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఆ హాట్ వాటర్లో నానబెట్టామంటే డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుందండి. మనం బ్రష్ పెట్టాల్సిన పని కూడా లేదండి. ఈజీగా అయితే మనకు దువ్వెనలు అనేవి క్లీన్ అవుతాయండి. తర్వాత వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ అది నానబెట్టాం కదండి, ఆ లోపల వచ్చేసరికి నేను ఇంకొక మంచి టిప్తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి.
ఒక బౌల్లో అయితే హాట్ వాటర్ అనేది తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి ఏం చేస్తున్నాను అనేది. సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ అండి. సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ అనేవి మనం ఏం చేస్తాంలే అని పడేసి మళ్ళీ ఇంకో ఇంకా రబ్బర్ బ్యాండ్స్ అనేవి కొనుక్కుంటాం కదండి. అలా కొనాల్సిన పనే లేదండి. మనం ఈజీగా సాగిన రబ్బర్ బ్యాండ్స్ని అయితే మనం దగ్గరగా చేసుకోవచ్చండి. అది అలా అనేది చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నానండి, లైవ్లో మీరు చూస్తున్నారు ఎంత రబ్బర్ బ్యాండ్స్ అనేవి ఎంత సాగిపోయి ఉన్నాయో, అవి ఎంతగా దగ్గరగా వస్తున్నాయి అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. కానీ కొన్ని టైప్ ఆఫ్ రబ్బర్ బ్యాండ్స్ అనేవి మనం ఎంత సాగినా సరేనండి, మనం ఎలా చేసినా సరేనండి, అవి అయితే దగ్గరికి రావండి. అది ఎలాంటి టైప్ ఆఫ్ రబ్బర్ బ్యాండ్స్ అనేది కూడా నేను మీకు చూపిస్తాను అండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు వేసిన రబ్బర్ బ్యాండ్ చూడండి, మనం ఎలా వేసామో అలానే ఉందండి. ఇలాంటి టైప్ ఆఫ్ రబ్బర్ బ్యాండ్స్ అయితే మనకైతే దగ్గరగా రావండి. మిగతా అవి నేను మీకు చూపించాను చూడండి, ఫస్ట్ అంతా వేసాను చూడండి, అలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే మాత్రం మనకైతే చాలా ఈజీగా అయితే దగ్గరకు వచ్చేస్తాయండి. మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చండి. మళ్ళీ మనకి ఎక్కువగా సాగాయని అనుకుంటే కొంచెం హాట్ వాటర్లో వేస్తే సరిపోతుందండి. ఈ విధంగా మనం ఉండే వాటిని యూస్ చేసుకోవచ్చు, కానీ మళ్ళీ డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరమే లేదండి. ఎలానో హాట్ వాటర్లో వేసాం కదా, ఒక్కసారి నీట్గా క్లీన్ చేసుకుందాము. మనం ఆయిల్ అనేది పెట్టుకుంటాము, జిడ్డంతా రబ్బర్ బ్యాండ్స్కి అయితే అంటుతుంది కదండి, నల్లగా అయిపోతాయి కదండి. అలా లేకుండా ఒక్కసారి నీట్గా అయితే క్లీన్ చేసుకుందామని కొంచెం సర్ఫ్ అయితే వేసానండి. వేసేసి రబ్బర్ బ్యాండ్స్ని అయితే నీట్గా అయితే క్లీన్ చేశానండి. ఈ విధంగా చూస్తున్నారు కదండి, సర్ఫ్లో అనేది వేసేసి కొంచెం వేడైన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్నానండి. ఆఫ్ చేసుకుని ఒక్క పావు గంట అయితే నానే నానబెట్టేసానండి. ఏమైనా డస్ట్ ఉన్నా బయటకు వచ్చేస్తుంది, మనం మామూలు వాటర్తో అయితే క్లీన్ చేసుకోవచ్చు కదా అని ఒక పావు గంట అయితే పక్కకు పెట్టేశానండి. ఆ లోపల వచ్చేసరికి మనం ఆల్రెడీ వాటర్లో వేసినాం కదండి దువ్వెనలు అనేవి, అవి అయితే క్లీన్ చేసి చూపిస్తానండి నీకు మీకు. నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాను కదండి. దువ్వెనలు అనేవి ఎలా ఉన్నాయి, మురికి అనేది పోయిందా లేదా అనేది మీకు క్లియర్గా అయితే నేను చూపిస్తానండి. చూస్తున్నారు కదండి ఎంత డస్ట్ అనేది బయటకు వచ్చిందో మీరే చూస్తున్నారు కదండి. దువ్వెనలు అనేవి ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో చూస్తున్నారు కదండి. మనం మళ్ళీ బ్రష్ కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. కానీ ఒక్కసారి బ్రష్తో అనేద్దామని నేనైతే ఒక బ్రష్ అనేది తీసుకొని నీట్గా అయితే దువ్వెనలు అయితే అనేస్తున్నాను చూడండి. ఈ విధంగా దు దువ్వెనలకు ఉండే హ్యాండిల్స్ ఉంటాయి కదండి, హ్యాండిల్స్ ఉన్నా కూడానండి వాటిని కూడా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో అయితే బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుందండి. దువ్వెనలను క్లీన్ చేశాకైతే ఖచ్చితంగా చేతులు అనేది శుభ్రంగా అయితే క్లీన్ చేసుకోవాలండి. పొడవుగా ఉంది జుట్టు అని అనుకునే వాళ్ళైతే నెలకైతే రెండు సార్లు దువ్వెనలు అయితే క్లీన్ చేసుకోవాలండి. జుట్టు పొడవుగా ఉంది అని అనుకునే వాళ్ళు, చుండ్రు ఉండే వాళ్ళైతే వారానికి ఒకసారి అయితే క్లీన్ చేసుకోవాలండి. ఎవరి దువ్వెనలు వాళ్ళు సపరేట్గా పెట్టుకున్నారంటే చుండ్రు ప్రాబ్లం అనేది ఎక్కువ అంటే ఎక్కువ అవ్వకుండా ఉంటుందండి. ఆ చుండ్రు అనేది ఒకళ్ళు యూజ్ చేసిన దువ్వెన మళ్ళీ మనం యూజ్ చేసామంటే ఆ చుండ్రు అనేది మనకు కూడా వస్తుంది కదండి. అలా లేకుండా ఎవరి దువ్వెనలు వాళ్ళు సపరేట్గా పెట్టుకుని నీట్గా క్లీన్ చేసుకున్నామనంటే హెయిర్ ఫాల్ ముఖ్యంగా అండి ఈ కాలంలో హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుందండి. మనం ఏం చేయకున్నా సరే అండి హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువైపోతుంది కదండి. అలా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ కాకుండా మనం కొన్ని tips అయితే ఫాలో అవ్వాలండి. అది దాంట్లో ముఖ్యంగా అయితే మనం దువ్వెనలు అనేవి చాలా నీట్గా అయితే క్లీన్గా పెట్టుకోవాలండి. ఎవరి దువ్వెన వాళ్ళు పెట్టుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నామనంటే మనం ఈ విధంగా నీట్గా ఉన్నాయి అని అంటే మంత్కి టూ టైమ్స్ క్లీన్ చేసుకోవచ్చండి. లేదు ఎక్కువ డస్ట్ ఉంటుంది అని అనుకుంటే వారానికి ఒకసారి అయితే క్లీన్ చేసుకొని నీట్గా మనం ఈ విధంగా బట్ట మీద ఏదైనా కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ కాటన్ క్లాత్ మీద నీట్గా తుడిచేసుకొని పెట్టుకున్నాము అని అంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. మనకి మెయిన్ హెయిర్ ఫాల్ అనేది లేకుండా మన హెయిర్ అనేది హెల్తీగా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదండి. తర్వాత వచ్చేసరికి నేనైతే రబ్బర్ బ్యాండ్స్ని అయితే మీకు చూపిస్తున్నానండి. ఒక పావు గంట అయితే నానబెట్టేసానండి. రబ్బర్ బ్యాండ్స్ని నానబెట్టాక తీసేసి మంచిగా వాటర్లో కడిగేసుకున్నానండి. వాటర్లో కడిగేసుకుని ఒక్కసారి అయితే నీట్గా అదే కాటన్ క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ మీద నీట్గా పెట్టేసుకొని ఆరిన తర్వాత మళ్ళీ మనం పెట్టేసుకున్నాము అని అంటే నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు చేసే ఒక్క లైక్ వచ్చేసరికి నాకు చాలా యూస్ఫుల్గా అనిపిస్తుందండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తోటైతే నేను మీ ముందుకు వస్తానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవి కూడా ఒక్కసారి చూడండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా మనం అంత ఒక్కసారి మామూలు వాటర్ తోటి క్లీన్ చేశాక ఈ విధంగా మంచిగా క్లాత్ మీద అయితే మనం నీట్గా పెట్టేసుకొని ఆరిన తర్వాత తీసి పెట్టుకున్నామనంటే మంచిగా అయితే యూస్ చేసుకోవచ్చండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా మనమైతే దువ్వెనలు అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మళ్ళీ కొత్తవి కొనుక్కోవాల్సిన అవసరమే లేదండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్స్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. Thank you.